జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, దగ్గుబాటన్న నాయకత్వం, దగ్గుబాటన్న నాయకత్వం, వర్ధిల్లాలి దగ్గుబాటన్న నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దగ్గుబాటి వెంకట ప్రసాద్ అన్న నాయకత్వం, దగ్గుబాటి వెంకట ప్రసాద్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఫోటో కనపడాలి. తీస్తాను, అందరినీ తీస్తాను.
వద్దు, ఏం
రెండు పట్టుకోవాలా, రెండు పట్టుకోని. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చక్రీ నాకు రా చక్రీ.
హ్యాపీ బర్త్డే టు నాన్న.
Happy birthday to you. Happy birthday Gousia. Happy birthday Gousia. Happy birthday Gousia. ఆడండి అయ్యా, ఉండి పడతాను.
ప్రధాన కేంద్రమైనటువంటి నాగలకట్ట నందు టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా కన్వీనర్ గారికి, సీనియర్ నాయకులకి, అందరికీ, కార్యకర్తలకి, అందరికీ నాయకులు హృదయపూర్వక నమస్కారము. తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ నాయకులైనటువంటి సూర్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు కావస్తున్నది. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అంటే జాతీయ పార్టీగా వెలుగుతూ నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అయినటువంటి నందమూరి తారక రామారావు గారు ఒక మంచి సంకల్పంతో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశ తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలకు కానీ అందరికీ సముచిత న్యాయం కల్పించే పార్టీ ఏదైతే ఉందంటే తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. కన్వీనర్ గారి ఆధ్వర్యంలో, మరియు ఎర్సం గారి ఆధ్వర్యంలో, జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి మా కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ పండుగ జరుపుకుంటూ ఆనందంగా ఉంది. మేము కోరుకునేది ఏమంటే ఈ ఒకటో డివిజన్ లో కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు అని ఎందుకో ఈ మధ్య ఒకరొకరు ఐకమత్యంతో కొద్దిగా దూరం ఉంటున్నారు. తప్పకుండా కన్వీనర్ గారు కలగజేసుకుని పార్టీని బాగా భుజస్కంధాల మీద నడిపించి అందరూ బాగుండాలా, పార్టీ బాగుండాలా, ప్రతిపక్షానికి భయపడాలా, కార్పొరేటర్ మన టీడీపీనే కావాలా అని మేము కోరుకుంటున్నాము. ఈ ఇందుకు అవకాశం ఇచ్చిన, పిలిస్తే పిలిచిన కాదర్వల్ గారికి, ఎర్సమన్న గారికి, జనార్దన్ రెడ్డి గారికి, మన నాగన్న గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమంతా బీజేపీ సూర్యనారాయణ గారికి మేమంతా ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ. మేము దగ్గుబాటి అనుచరులము మరియు గంగారామన్న అనుచరులము. తప్పకుండా వాళ్ళ అనుచరులు ఏదైతే పాటిస్తారో అనుకున్నాము. మేము ఎప్పుడు గలాట్లు చేసుకోము, గలాట్లకు మేమేం భయపడము, ఎవరిని పిలిపించినా మేమేం కావని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై దగ్గుబాటి, జై దగ్గుబాటి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎర్సమ్మన్న నాయకత్వం, కాదరవల్లి నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం.
జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, దగ్గుబాటన్న నాయకత్వం, దగ్గుబాటన్న నాయకత్వం, వర్ధిల్లాలి దగ్గుబాటన్న నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దగ్గుబాటి వెంకట ప్రసాద్ అన్న నాయకత్వం, దగ్గుబాటి వెంకట ప్రసాద్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఫోటో కనపడాలి. తీస్తాను, అందరినీ తీస్తాను.
వద్దు, ఏం
రెండు పట్టుకోవాలా, రెండు పట్టుకొని. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నారా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చక్రే నాకు రా చక్రి.
నలభై మూడు సందర్భంగా మేము చేసుకుంటున్నాము. వార్డులో ఒకటో డివిజన్ మేమంతా పార్టీ తరఫున అందరూ.
దాంట్లో గ్రూప్లో కొన్ని మంచివి పెట్టప్ప.
హ్యాపీ బర్త్డే టు నాన్న.
Happy birthday to you. Happy birthday Gousia. Happy birthday Gousia. Happy birthday Gousia. ఆడండి అయ్యా, ఉండి కొడతానండి.
ప్రధాన కేంద్రమైనటువంటి నాగలగడ్డ నందు టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా కన్వీనర్ గారికి, సీనియర్ నాయకులకి, అందరికీ కార్యకర్తలకి, అందరికీ నాయకులు హృదయపూర్వక నమస్కారము. తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ నాయకులైనటువంటి సూర్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు కావస్తున్నది. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అంటే జాతీయ పార్టీగా వెలుగుతూ నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అయినటువంటి నందమూరి తారక రామారావు గారు మంచి సంకల్పంతో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశ తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలకు కానీ అందరికీ సముచిత న్యాయం కల్పించే పార్టీ ఏదైతే ఉందంటే తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. కన్వీనర్ గారి ఆధ్వర్యంలో, మరియు ఎర్సాం గారి ఆధ్వర్యంలో, జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరియు మా కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ పండుగ జరుపుకుంటూ ఆనందంగా ఉంది. మేము కోరుకునేది ఏమంటే ఈ ఒకటో డివిజన్ లో కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు అని ఎందుకో ఈ మధ్య ఒకరొకరు ఐకమత్యంతో కొద్దిగా దూరం ఉంటున్నారు. తప్పకుండా కన్వీనర్ గారు కలగజేసుకుని పార్టీని బాగా భుజస్కంధాల మీద నడిపించి అందరూ బాగుండాలా, పార్టీ బాగుండాలా, ప్రతిపక్షానికి భయపడాలా, కార్పొరేటర్ మన టీడీపీనే కావాలా అని మేము కోరుకుంటున్నాము. ఈ ఇందుకు అవకాశం ఇచ్చిన, పిలిస్తే పిలిచిన కాదర్వల్ గారికి, ఎర్సమన్న గారికి, జనార్దన్ రెడ్డి గారికి, మన నాగన్న గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమంతా బీజేపీ సూర్యనారాయణ గారికి మేమంతా ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ. మేము దగ్గుబాటి అనుచరులము మరియు గంగారామన్న అనుచరులము. తప్పకుండా వాళ్ళ అనుచరులు ఏదైతే పాటిస్తారో అనుకున్నాము. మేము ఎప్పుడు గలాట్లు చేసుకోము, గలాట్లకు మేమేం భయపడము, ఎవరిని పిలిపించినా మేమేం కావని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై దగ్గుబాటి, జై దగ్గుబాటి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎర్సమ్మన్న నాయకత్వం, కాదరవల్లి నాయకత్వం.
పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఒకటవ డివిజన్ ఎంజీ కాలనీ నందు కన్వీనర్ అయినటువంటి మా కాదరన్న ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జెండా వందనం కూడా ఈరోజు చేయడం జరిగింది. దగ్గుబాటి అన్న ఆదేశాల మేరకు ఈరోజు యాభై డివిజన్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయడం జరిగింది. నాలుగు పంచాయతీల్లో యాభై డివిజన్లో కూడా ఘనంగా ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనల మేరకు ఈరోజు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చే జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో నలభై మూడు సంవత్సరాల క్రితం కూడు గుడ్డ నీరు అనే అంశాల మీద ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా ఊతమిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈరోజు బలంగా నమ్మి ఈరోజు కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని బలంగా నమ్ముతా ఈరోజు క- పార్టీని బలోపేతం చేయడానికి కూడా ప్రతి ఒక్కరు ముందుకు వస్తూ ఉన్నారు. ఇది సంతోష తగిన విషయం. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోనే ఉంటుంది. ఏ ఎలక్షన్ వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీదే విజయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.